Offer offer Devathi Bari Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ నెల ఆరవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు మా షాపు నందు బంగారపు వస్తువు కొనుగోలుపై ఎటువంటి తరుగులు మరియు కూలీలు ఉండవు. గమనిక, ఈ ఆఫర్ ఎమరాల్డ్ వస్తువులపై వర్తించదు. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శినందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంటా బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi నియోజకవర్గంలో ఈ నెల పదమూడవ తేదీన ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ ప్రక్రియ జరగనుండగా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని అభ్యర్థులు ఈ నెల పదకొండవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు నిలిపివేయాల్సి ఉంది. ప్రచారం పరిసమాప్తమవుతుంది. పదమూడవ తేదీ ఓటర్లు ఉదయం నుంచి వారి ఓట్లను పోలింగ్ బూతులకు వెళ్లి వినియోగించుకోవటం ప్రారంభమవుతుంది. అభ్యర్థుల గెలుపు ఓటముల జాతకాలు ఈవీఎం మిషన్లలో చేరతాయి. లెక్కింపు వరకు ఎదురు చూడాల్సిందే కదా.